హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. So ఈరోజు వీడియో ఏంటో తెలుసా? అర్థమైపోయి ఉంటుందా మీకు టైటిల్ చదివిన తర్వాత. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక అసలు నైట్ టైం మనకి సరిగ్గా నిద్రకు పట్టకపోవడానికి కారణాలు ఏంటో తెలుసుకుందామా? సో తప్పకుండా తెలుసుకుందాం అనమాట. అసలు నైట్ టైం నిద్ర అనేది ఎందుకు పట్టదు అంటే కొంతమంది అట్లా వన్ వరకు లేకపోతే టూ వరకు, సో నైట్ ఒంటి గంట రెండింటి వరకు అలా మేలుగ్గానే ఉంటారనమాట. తెల్లవారుజామున పడుకుంటారు చాలామంది. సో ఇప్పుడు నవడేస్లో చాలామంది అదే ఏదో ట్రెండ్గా ఇదైపోతున్నారు అనమాట. సో మనం అట్లా చేయడం వల్ల మన హెల్త్ చాలా అప్సెట్ అవుతుందండి. సో నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం అసలు నిద్ర పోకపోతే మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అనేది వస్తాయి అనేసి. సో ఈ వీడియోలో అయితే అసలు నిద్ర పట్టకపోవడానికి కొన్ని కొన్ని రీజన్స్ ఏంటో తెలుసుకుందాం అనమాట. సో అసలు నిద్ర రీజన్స్ అని కాదు, మీరు ఏం చేయాలి, అసలు మీకు ప్రశాంతంగా నిద్ర పట్టాలంటే మీరు ఏం చేయాలో తెలుసుకుందాం. సో వీడియో లాంగ్ వరకు చూడండి, అదే చివరి వరకు చూడండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి వెంటనే. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మనం ప్రెస్ చేశారంటే అవన్నీ నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. సో నైట్ టైం నిద్ర పట్టుకోవడానికి ఇప్పుడు ఏంటంటే ఏదో ఫ్యాషన్ కింద చూసుకుంటున్నారంటే దాన్ని అందరూ కూడా ఓ ఫోన్లు చూసేయడం అట్లా ఏంటేంటో ఇచ్చేసేస్తున్నారు. అసలు రీజన్స్ ఏంటంటే కనుక నైట్ టైం నిద్ర పట్టకపోవడానికి స్ట్రెస్. సో స్ట్రెస్ అనేది అసలు ఉండకూడదండి. సో బాడీకి మనం ఎప్పుడైతే స్ట్రెస్ అంటే బాడీ అని కాదు, ముందు బ్రెయిన్కి స్ట్రెస్ ఇచ్చేసుకున్నామో అంటే ఏదో ఒక తిక్క తిక్క ఆలోచనలు, సో తిక్కమక్క అట్లా ఆలోచనలు కట్ట మనం చేసుకున్నామంటే కనుక మనకి నిద్ర అనేది సరిగ్గా పట్టదండి. ఇది ఒక రీజన్ అనమాట నిద్ర పట్టకపోవడానికి. సో మనకి ఎక్కడ దొరకని ప్రశాంతత ఎక్కడ దొరుకుతుందంటే నిద్రలోనే. నిజంగా మనం పడుకునేటప్పుడు మనకు ప్రశాంతంగా ఉంటుంది మైండ్. సో మన మైండ్ కూడా మొత్తం ప్రశాంతంగా పడుకుంటుంది. మన బాడీలో ఆర్గాన్స్ కానివ్వచ్చు, సెల్స్ కానివ్వచ్చు, సో ఇవన్నీ కూడా ప్రశాంతంగా పడుకునేది ఎక్కడంటే కనుక చక్కగా నిద్రలోనే ప్రశాంతంగా అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మళ్ళీ మార్నింగ్ అవన్నీ కూడా వర్క్ చేయడానికి వాటికి ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉంటాయి అనమాట. సో బాడీలో ప్రతిదీ కూడా మార్నింగ్ వర్క్ చేయడానికి ఛార్జింగ్ పెట్టుకుంటాయి కాబట్టి సో నైట్ నిద్ర అనేది చాలా కంపల్సరీ అవసరం కాబట్టి సో స్ట్రెస్ అనేది మెయిన్ ఉండనివ్వకండి. సో స్ట్రెస్ ఉండటం వల్ల కూడా నిద్ర అనేది పట్టకపోవడానికి ఒక రీజన్ అనమాట. రెండవది ఏంటంటే కనుక మీరు చేయవలసిన పని, మీరు పడుకునే ముందు కాఫీలు, టీలు సో ఇలాంటివి అవాయిడ్ చేయండి. సో మీరు కాఫీలు తాగడం, టీలు తాగడం వీటి వల్ల మీకు ఏమవుతుందంటే నిద్ర ఆహ్, రాదనమాట. సో, మీకు యాక్టివ్ అయిపోతారు మీరు. నిద్ర రాదు మీకు. అలాగే ఏంటంటే మీ బ్రెయిన్‌లో ఉన్న సెల్స్ అనేవి యాక్టివ్ అయిపోయి నిద్ర రాకుండా చేసేస్తాయి మీకు. ఆహ్, మీరు ఒకవేళ అబ్జర్వ్ చేసినట్టయితే నైట్ వర్క్ ఎవరన్నా వర్క్ చేసుకునే వాళ్ళు గానీ, లేకపోతే ఏమైనా చదువుకునే వాళ్ళు గానీ, ఎవరైనా ఏం చేస్తారు, ఎ- కొంచెం కాఫీ అని, లేకపోతే టీ అనో ఆహ్, తాగుతూ ఉంటారు కదా! సో, వాళ్ళకేంటంటే నిద్ర రాకుండా ఉండడానికనమాట. సో, ఈ కాఫీలు, టీలు తాగడం వల్ల మీకేమవుతుందంటే గనక మీ మీ బ్రెయిన్‌లో ఆహ్, సెల్స్ అనేవి యాక్టివ్ అయిపోయి, సో, అవి యాక్టివ్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే మీకు నిద్ర అనేది రాదు ఆటోమేటిక్‌గా. సో, ఇదొక రీజన్ అనమాట. మీకు నిద్ర రాకపో పోవడానికి ఇదొక రీజన్. సో, అందుకే మీరు ఈ కాఫీలు, ఈ టీలు ఇట్లాంటివి మీరు అసలు తాగొద్దు. ఇంకొకటి ఏంటంటే గనక ఈ water. So, water and water content type juices గానీ, లిక్విడ్ ఐటెమ్స్ అటువంటివి ఏంటంటే మీరు పడుకునే ముందు టూ అవర్స్ ముందు మీరు స్టాప్ చేసేసుకోవాలి. సో, స్టాప్ చేసేసుకోవడం వల్ల మిల్క్ గానీ, ఆహ్, ఏదైనా సరే మిల్క్ గానీ, లేకపోతే ఏమన్నా వాటర్, వాటర్ ఎక్కువ తాగుతుంటారు కదా చాలామంది. సో, వాటర్ గానీ ఏమైనా సరే మీరు పడుకునే ఒక రెండు గంటల ముందు మీరు చక్కగా ఆహ్, ఆహ్, తాగడం మానేశారంటే గనక మీరు ఆహ్, అస్తమాను మేలుకొని వాష్‌రూమ్‌కెళ్ళాల్సిన అవసరం రాదు. చక్కగా మీకు నిద్ర భంగిమ అనేది కలగదనమాట. సో, అదొకటి మీరు ఫాలో అవ్వాలి. ఇంకొకటి ఏంటంటే గనక ఆహ్, ఫుడ్ అండి. ఫుడ్ కూడా మీరు చక్కగా మీకు ప్రశాంతమైన నిద్ర కావాలంటే గనక మీరు ఫుడ్ అనేది కూడా మీకు మీరు పడుకునేసరికి మీ ఫుడ్ అనేది అరిగిపోవాలి. సో, అరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే గనక మీకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది. సో, ఆహ్, చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే గనక నైట్ ట్వెల్వ్‌కి అట్లాగా బిర్యానీలు తినడం, లేకపోతే ఆహ్, లేట్ నైట్ తినేసి తిన్న వెంటనే వాకింగ్ ఉండదు, ఏమి ఉండదు, పడుకొని పోతారనమాట. సో, పడుకొని పోతే అసలు నిద్ర ఎలా పడుతుంది? అది ఆ బాడీలో అవి అరిగించుకోవాలి కదా! సో, వాటికి టైం ఎక్కడ ఇస్తున్నాం మనం? మళ్ళీ అట్లానే పడుకుని పోతే మళ్ళీ మ- ఎర్లీ మార్నింగ్ లేసిపోతే మళ్ళీ కడుపులో ఏదోకటి పాడేసుకోవాలి. సో, ఇదనమాట. ఏంటంటే గనక మీరు పడుకునే ఒక పడుకునేటప్పటికి మీ తీసుకునే ఫుడ్ మొత్తం అరిగిపోవాలండి. సో, పడుకునే ముందు అసలు మీరు ఈ ఏమి తినకూడదనమాట. సో, పడుకునే ముందుకి మీ పడుకునే ఒక రెండు గంటలు, మూడు గంటల ముందు మీ ఫుడ్ అనేది మీకు అరిగిపోవాలి బాడీకి చక్కగా. సో, అరిగిపోవడం వల్ల మీరు ఫ్రీగా పడుకుంటారు. ప్రశాంతంగా నిద్ర పడుతుంది. ఒకవేళ అట్లా తిన్న వెంటనే పడుకుంటే ఏమవుతుందంటే గనక పొట్ట టైట్‌గా అనిపించడం, ఏదో పొట్టలో ఏదో ఉన్నట్టు అనిపించడం, సో, నిద్ర పట్టకపోవడం, అటు తిరగలేరు, ఇటు తిరగలేరు అన్నట్టుగా ఉంటుందనమాట. సో, ఏదో కడుపులో ఒక బేబీని మోస్తున్నంత ఫీలింగ్ వస్తుంది. సో, అందుకే ఫుడ్ అనేది అరిగిపోవాలి మీరు పడుకునేసరికి. నేను చెప్పేది అదనమాట. తర్వాత ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే గనక మొబైల్ ఫోన్స్ అండి. సో, మొబైల్ ఫోన్స్ అనేవి చాలా మందిని అట్రాక్ట్ చేస్తున్నాయి. మిమ్మల్నే కాదు నన్ను కూడా అంతే. సో, ఏంటంటే గనక మొబైల్ ఫోన్స్ అనేది వాచ్ చేయకూడదు నిజంగా. సో, ఏంటంటే మీరు టైం పెట్టేసుకోండి. నా నేను ఇదివరకు చూసేదాన్ని. సో, నేను కూడా ఏదో ఇదని కాదు. నేను చూసేదాన్ని మొబైల్స్ అవిని. కాకపోతే ఇప్పుడు ఏంటంటే గనక నాకు కొంచెం జ్ఞానోదయం అయ్యి నేను చూడట్లేదు. చెప్పకపోవడం అంటే జ్ఞానోదయం అని కాదు కానీ అలసిపోతున్నాను మెయిన్. సో ఎర్లీ మార్నింగ్ లేవడం, సో మళ్ళీ స్కూల్కి వెళ్ళడం, మళ్ళీ పిల్లలిద్దరిని చూసుకోవడం, సో ఇవన్నీ చేసుకునేసరికి నాకు ఆటోమేటిక్గా నిద్ర అనేది వచ్చేస్తుంది అనమాట. సో పిల్లలతో పాటు అట్లా చక్కగా. సో అందుకే అనమాట మీరు ఏం చేయాలంటే కనుక మొబైల్ ఫోన్ అనేది వాచ్ చేయకండి. అసలు మీరు పడుకునే ముందు ఒక గంట ముందు మీరు మొబైల్ ఆఫ్ చేసుకోవాలి. అసలు మొబైల్ మీరు అనేది టచ్ చేయకూడదు. ఏమైనా బాగా ఇంపార్టెంట్ కాల్ ఏమైనా మాట్లాడాలి అంటే కనుక తప్ప మొబైల్ అనేది టచ్ చేయకండి. ఎందుకంటే కనుక మీకు ఆ మొబైల్లో ఉన్న బ్లూ లైట్, సో మనకి లైట్ పడుతుంది కదా కంట్లో, సో అట్లా పడడం వల్ల ఏమవుతుందంటే సరే అది మన సెల్స్ని యాక్టివ్ చేసేస్తుంది. సో యాక్టివ్ చేసేసి నిద్ర పట్టదనమాట. సో నిద్ర పట్టకుండా మళ్ళీ మీరు చూస్తారు, చూసిన తర్వాత మీరు ప్రశాంతంగా మళ్ళీ పక్కన పెట్టేస్తారు ఫోను, చేయి లాగేస్తుంది కళ్ళు లాగేస్తుంది అని పక్కన పెట్టరు కదా. అయ్యా మీరు ఏం చూస్తున్నారు ఏం చూస్తున్నారు అయ్యా తిరుగుతూ ఉంటాయి అనమాట బ్రెయిన్లో. సో ఆ ఆలోచనలు బ్రెయిన్కి మనం వర్క్ ఇచ్చేస్తే, సో మన చూసి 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 బ్రెయిన్ అనే అనుకుంటూ అనుకుంటూ ఉంటుంటే మరి బ్రెయిన్కి మనకి వర్క్ ఇచ్చేస్తే మనకు ప్రశాంతంగా ఎక్కడ నిద్ర పడుతుంది. సో మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు బ్రెయిన్ అనేది పనిచేస్తూనే ఉంటుంది, ప్రతి ఆర్గాన్ పనిచేస్తూనే ఉంటుంది మనం బాడీలో. పడుకునేటప్పుడు కూడా వాటికి రెస్ట్ ఇవ్వకపోతే మరి ఎలా? సో అందుకే మీరు ఏం చేస్తారంటే కనుక మొబైల్ ఫోన్ అనేది చూడొద్దండి. సో బాగా అర్జెంట్ అయితే తప్ప చూడొద్దు. చక్కగా మీరు మీ పడుకునే ముందు మీరు ఒకవేళ టెన్కి పడుకున్నారనుకోండి, సో నైన్ కల్లా మొబైల్ అనేది ఆఫ్ చేసేసుకోండి. సో నైన్కి పడుకుంటే ఎయిట్ కల్లా మొబైల్ అనేది ఆఫ్ చేసేసుకోండి. దీనివల్ల మీకు చాలా హెల్త్ బెనిఫిట్ అనమాట. సో నిద్ర కూడా సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ అనేది ఖచ్చితంగా పడుకోవాలంటే ఆరు గంటలు ఏడు గంటల నిద్ర అనేది మనిషికి చాలా అవసరం అనమాట. సో నిద్ర లేకపోతే చాలా హెల్త్ కాంప్లికేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో హార్ట్ డిజీజెస్ రావడం, సో హార్ట్ అటాక్ అంటే హార్ట్కి సంబంధించి ఎక్కువ రావడం అనమాట, హెల్త్ ఇష్యూస్, సో ఇలా జరుగుతూ ఉంటాయి అనమాట. సో అందుకే నిద్ర అనేది కంపల్సరీ మనిషికి చాలా అవసరం అండి. సో మీరు ఇవైతే ఇవి మీకు రీజన్స్. సో ఇవన్నీ కూడా మీరు కొంచెం పాటించుకుని మీరు ఇచ్చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా నిద్ర అనేది ప్రశాంతంగా పడుతుంది. ఒకటి ఏంటి, వాటర్ తాగకూడదు పడుకునే ఒక గంట ముందు. ఫుడ్ అనేది మీరు పడుకుని పోయేసరికి ఫుడ్ అనేది అరిగిపోవాలి, స్ట్రెస్ అనేది బ్రెయిన్కి తీసుకోకూడదు. ఇంకొకటి ఏంటి, కాఫీలు టీలు అవి తాగకూడదు. తర్వాత వచ్చేసి వాటర్, లిక్విడ్ ఐటమ్స్, సో ఇలాంటివి తాగకూడదు అనమాట. అలాగే మీ ఫోన్ అనేది కూడా మొబైల్ ఫోన్ అనేది మీరు పడుకునే ఒక గంట ముందు పోనీ అరగంట ముందు మీరు మొబైల్ ఫోన్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మీరు పాటించారంటే కనుక ఖచ్చితంగా మీకు హ్యాపీ స్లీప్ అనమాట. సో మీకు ఇంకా బ్రెయిన్ డెవలప్మెంట్ బాగా అవుతుందన్నమాట. సో మీరు ప్రశాంతంగా రిలాక్స్ రెస్ట్ తీసుకుంటే మార్నింగ్కి ఇంకా కొత్త కొత్త ఆలోచనలతో మీరు లెగుస్తారు. సో బాడీ కూడా బాగా వర్క్ చేస్తుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దే. Bye bye.